హాయ్ పేరెంట్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ ప్రిపేర్ అయ్యారా పిల్లల్ని స్కూల్కి పంపించడానికి? అసలు ఇంత ఇంత ఫీజులు ఏంటండి? మిడిల్ క్లాస్ వాళ్ళంతా ఆస్తులు అమ్ముకోవాలి, ఉంటే లేకుంటే అప్పులన్నా చేసుకొని పిల్లల్ని చదివించాలనే ఒక థాట్కి వచ్చేస్తున్నారు. ఏంటి, ఒక్క స్కూల్లో ఫీజు అడిగితే ఒక రేటు, అదే ఇంకొక స్కూల్లో అడిగితే డబుల్ రేటా? వేలలో లక్షల్లో పోసి పిల్లల్ని చదివించాలా? ఎల్కేజీ యూకేజీలంతా ఫస్ట్ సెకండ్ క్లాస్కి అంతా టెన్త్ బుక్స్ చదువుతున్నట్టుంది. అసలు ఆ టార్చర్ ఏంటండి పిల్లలకి? చిన్నగా ఒక రెండు బుక్లు ఎత్తుకొని పోయి స్కూల్లో కూర్చొని హాయిగా వన్ టూ త్రీలు ఏబిసిడీలు వాళ్ళు చదువుకొని వచ్చే ఏజ్లో కంప్యూటర్ అంట, సైన్స్ అంట, అన్నీ సిక్స్ సబ్జెక్ట్స్ ఇప్పుడే ఉంది, అప్పుడు లేదు. బేసిక్ ఏముందో అదే నేర్చుకునే వాళ్ళము. ఒక రెండు మూడు బుక్లు ఎత్తుకొని పోయేవాళ్ళం. గవర్నమెంట్ స్కూల్లో అయితే గవర్నమెంటే ఇచ్చేసేది బుక్స్ అన్నీ. రఫ్ నోట్ బుక్స్ కొన్ని సరిపోకపోతే తీసుకునే వాళ్ళము, బ్యాగ్ ఇచ్చేవారు. ఎంత చక్కగా చదువుకునేవారు, అంత ప్రెషర్ ఉండేది కాదు. ఇప్పుడు ఎల్కేజీ యూకేజీలకంతా ఇంత ప్రెషర్ ఏంటి? ప్రపంచంలో ఏమేమి జరుగుతున్నాయి అన్నీ ఇప్పుడే తెలిసేసుకోవాలి. వాళ్ళు ఏమన్నా అంత చదువులు చదివి ఐఏఎస్లో, ఐపీఎస్లో, డాక్టర్లో, లాయర్లో, ఇంకా టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్ ఏమైనా అయిపోతారంటే, అబ్బే చదువుకున్న వాళ్ళకంతా గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయంటే అది కలగనాల్సిందే, ఎవ్వరికి రాదు. హండ్రెడ్కి నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది అంటే కూడా అమ్మే అసలు ఆ ఫైవ్ పర్సెంట్ ఎందుకు తగ్గింది అనేసి అడుగుతారు, ఒక్క మార్క్ ఎందుకు తగ్గింది అనేసి అడిగే స్థితికి వచ్చేసిందాము. అసలు చదువుకున్న వాళ్ళు కూడా ఇంత ప్రెషర్ పెట్టేస్తుంటే చదువు మీద ఎంత జ్ఞానం ఉన్నా కూడా పిల్లలు ఇంత చదువు చదవాల్సిన అవసరం లేదు. ఎల్కేజీ యూకేజీకి అంత టార్చర్ అంటే ఎలా ఉంటుందో ఇప్పుడే చూపించేస్తున్నాం పిల్లలకి. ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఎలా ఉండేది చూడండి. ఈ ఇయర్లో సబ్జెక్ట్స్ ఇవి చదివాము అంటే ఆ బుక్స్ మళ్ళీ నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఇచ్చేవాళ్ళము, ఇవే సబ్జెక్ట్స్ ఉంటాయి చదువుకోండి అని చెప్పేసి. మళ్ళీ వాళ్ళు ఇచ్చేదాకా ఆ బుక్స్ చదువుకునే వాళ్ళము. రఫ్ నోట్ బుక్స్లో అవి తీసుకొని చదివే వాళ్ళము. స్కాలర్షిప్ కూడా వచ్చేది అప్పుడు. ఇప్పుడు ఎలా ఉందంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళంతా చీప్గా చూస్తున్నారు, ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళంతా కొంచెం బ్రాండెడ్గా అట్లా బిహేవ్ చేసేస్తున్నారు. అంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు చీప్గా కనిపిస్తారా మీకు? చదువు అక్కడ బాగా చెప్పిస్తున్నా కూడా ఎవరు చేర్చరు. దుడ్డిచ్చే వాళ్ళు చదివే వాళ్ళు ఎక్కడున్నా బాగా చదువుతారు. మనం ఏం చేస్తున్నామంటే బాగా అలవాటు చేస్తున్నాము. గవర్నమెంట్ స్కూల్లో పంపిస్తే చీప్గా చూస్తారు, ప్రైవేట్ స్కూల్లో పంపిస్తే కొంచెం బ్రాండెడ్గా డబ్బున్న వాళ్ళగా చూస్తారు. ప్రిస్టేజ్కి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఫ్రీగా చదువు చెప్తాం రాను రా నాయన అంటే ఎవ్వరు చేర్పించట్లేదు. వేలు లక్షల్లో పోసి పోయి ఆ ప్రైవేట్ స్కూల్లో చదివిచ్చేస్తున్నాం. ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కువ ఉండేవి, ప్రైవేట్ స్కూల్లో తక్కువ ఉండేవి. ఎవరో డబ్బున్న వాళ్ళు చదివిపించేవారు. గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు కూడా ఎంత చక్కగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, అన్నీ నేర్చుకుంటున్నారు. కానీ మనమే ఏమో మనమే అలవాటు చేస్తున్నామండి. ప్రైవేట్ స్కూల్లో ఒక గల్లీకి ఒక్కొక్కటి ఉన్నాయి, ఒక్కొక్క వీధికి ఒక్కొక్కటి ఉన్నాయి. కానీ గవర్నమెంట్ స్కూలు ఆ ఏరియాకి మొత్తానికి ఒక్కటే ఉంది. కానీ అక్కడ స్ట్రెంత్ తక్కువ ఉంది, ప్రైవేట్ స్కూళ్ళలో ఎక్కువ ఉన్నాయన్నమాట. మనమే అలవాటు చేస్తున్నాం ప్రైవేట్ స్కూల్లో చేర్పించడం. ఒకప్పుడు ఆటలు పాటలు చదువు ఎలా ఉండేది చూడండి. బుక్స్లో ఒకప్పుడు నంబర్స్ టూ పైసా అంటే ఏంటి, టూ రూపీస్ అంటే ఏంటి, వన్ రూపీ నోట్ అంటే ఎట్లా ఉండేది చూసేవాళ్ళు. ఇప్పుడు చూడండి, వన్ రూపీ నుంచి టెన్ రూపీస్ కాయిన్ వరకు వచ్చేసింది. అసలు కాలం మారింది మారింది అంటే మనమే మార్చేస్తున్నాం కాలాన్ని, జనాలకి అలవాటు చేస్తున్నాం మనమే. కాబట్టి పిల్లలకి అంత ప్రెషర్ అవసరం లేదు. టెన్త్ చదివినట్టు ఇప్పుడు చదువుతుంటే వాళ్ళు పాపం చిన్న బ్రెయిన్లో ఎంత చదువు పెట్టుకునే వాళ్ళు, మళ్ళీ చదవలేదని ట్యూషన్లు వేరే, మామూలుగా లేదు కదా మనం అలవాటు చేసే అలవాట్లు. చిన్న పిల్లలు ఇంట్లో చెప్పిన మాట ఏం లేదనేసి అంతెందుకు అందరూ అదే పనే చేస్తారు, వాళ్ళ పిల్లల్ని ట్యూషన్కి పంపిస్తున్నారు అనేసి ఇప్పుడు మనం కూడా ట్యూషన్కి పంపిద్దామా అనే ఒక స్థితికి వచ్చేసినాం అనమాట. చూడండి, అప్పుడు ఇలా గడియారం ఉంటే ఇలా తిప్పుతూ ఉంటే గడియారం తిరుగుతుందని ఆడుకునేవాళ్ళు. అప్పుడు చదువులు ఎంత బాగుండే. అప్పుడు పీటీ పీరియడ్ అనేసి వన్ అవర్ ఉండేది. ఎంత చక్కగా అందరూ కలిసి ఆడుకునే వాళ్ళము, ఖోఖో ఆడుకునే వాళ్ళము, కబడ్డీలు ఆడుకునే వాళ్ళము. రాకపోయినా కూడా ఎంత చక్కగా ఉండేదో. గవర్నమెంట్ స్కూల్లో ఫీల్డ్ ఉండేది. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఫీల్డ్లో ఏమీ లేదు, దానికనే సపరేట్ ఫీజు కట్టించుకుంటున్నారు. ఏంటి దారుణం ఇది! ఇదేమో బిజినెస్ చేస్తున్నారండి చదువు పైన కూడా. కానీ మనమే అలవాటు చేస్తామని చెప్పేసి ఎవరికి తెలియదు. తెలిసినా కూడా ఆ పిల్లల కోసమే కదా అని గుడ్డిగా మనం వెళ్ళి చదివిస్తున్నాం. అంతెందుకు మేము కూడా ప్రైవేట్ స్కూల్లోనే చదివిపిస్తున్నాం. గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తే ఏమైంది అంటే చాలా దూరం ఉంది, దూరం ఉంది కాబట్టి చదివించలేకపోతున్నాము. విలేజ్లో కూడా చక్కగా ప్రైవేట్ స్కూల్లోనే వేస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్లో చదివించట్లేదు. ఎలా మారిపోయాం చూడండి. మన పేరెంట్స్కి మనం పేరెంట్స్ అయిన తర్వాత ఎంత డిఫరెన్స్ వచ్చింది, ఎంత చేంజ్ వచ్చిందో చూడండి. ఇప్పటి చదువులపైన మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్. Thank you.